యదేచ్చగా అక్రమ కలప రవాణా. ఎలాంటి అనుమతులు లేకుండా చెట్ల నరికివేత. కనుమరుగవుతున్న భారీ వృక్షాలు. గన్నేరువరం మండలంలోని అన్ని గ్రామాలలో అక్రమ కలప రవాణా యథేచ్ఛగా సాగుతున్నది. కలప వ్యాపారులు ఎలాంటి అనుమతులు తీసుకోకుండానే గ్రామాలలో రైతుల వద్ద చెట్లను తక్కువ ధరకు కొనుగోలు చేసి ఇష్టారాజ్యంగా నరికివేసి లారీలలో లోడ్ చేసి తరలిస్తున్నారు. జంగాపల్లి గ్రామంలో శ్మశాన వాటిక పక్కన కొన్ని వందల చెట్ల కలపను అక్రమ వ్యాపారులు నిలువ చేశారు. ఇక్కడి నుండి లారీలలో కలపను తరలించి సొమ్ము చేసుకుంటున్నారు. ఈ అక్రమ కలప వ్యాపారంపై ఏ ఒక్కరు స్పందించిన దాఖలాలు లేవు. ఫారెస్ట్ అధికారులు వీరిపైన దృష్టి సారించడం లేదు. రెవెన్యూ, పోలీస్ ఏ ఒక్కరూ వీరి అక్రమ కలప రవాణాను అడ్డుకున్నదే లేదు. అధికారులు మామూల మత్తులో వీరిని చూసి చూడనట్టుగా వదిలివేస్తున్నారని మండల ప్రజలు ఆరోపిస్తున్నారు. పర్యావరణానికి పట్టుకొమ్మలే చెట్లు అని చెప్పే ప్రజా ప్రతినిధులు ఒకవైపు హరితహారం కార్యక్రమం నిర్వహించి మొక్కలు నాటుతుంటే కలప వ్యాపారులు అక్రమంగా చెట్లను నరికి సొమ్ము చేసుకోవడమే కాకుండా పర్యావరణానికి పెనుముప్పుగా మారారు. ఇప్పటికైనా అధికారులు తక్షణమే స్పందించి అక్రమంగా నిలువ చేసిన కలపను స్వాధీనం చేసుకుని ఇకనైనా ఎలాంటి అనుమతులు లేకుండా వేప, తుమ్మ, మామిడి చెట్ల నరికివేతను, అక్రమ కలప రవాణాను నివారించాలని డిమాండ్ చేస్తున్నారు.
వీడియో.